హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు చట్నీల సీజన్ వస్తుంది కదా, అల్లం ఎల్లిగడ్డ ఎలా ఈజీగా తీయాలో తెలుసుకుందాము. కొంచెం ఆయిల్ అండి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎంత ఈజీగా వస్తుందంటే అంత ఈజీగా వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలిసిపోతుంది. ఆయిల్ వేసినాక కొంచెం సాల్ట్ కూడా వేయాలి. ఇట్లా మనము కొంచెంసేపు ఎండకు పెట్టినామనుకోండి, అసలు ఇట్లా ఊడిపోతాయండి అవి. అంత చేతులు నొప్పి లేకుండా చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. ఇలా మొత్తం రెండు కలుపుకొని మనం ఎండకు పెట్టేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి ఇవన్నీ, ఆయిలు సాల్ట్. చాలా బాగా చేతులకు నొప్పి లేకుండా ఈజీగా వెళ్ళిపోతాయి అల్లం ఎల్లిగడ్డ పొట్టు. ఎల్లిగడ్డ పొట్టు అల్లం కూడా ఈజీగా తీసుకోవచ్చు. అల్లంది ఏం అంత టెన్షన్ ఉండదు కానీ ఇక ఇది ఎండకు పెడితే ఖరాబ్ అయిపోతుంది కాబట్టి ఇది నేను స్టీల్ ప్లేట్లో పోసి పెట్టేస్తున్నాను. మొత్తం మంచిగా కలుపుకొని ఇలా పలసగా ఎన్ని అయినా కానీ ఎంత ఈజీగా అసలు ఒక 10 నిమిషాలలో అన్నీ తీసేసుకోవచ్చండి. ఈజీగా వెళ్ళిపోతాయి. ఎండినాయి అనుకోండి చాలా ఈజీగా అనిపిస్తుంది మనకు. ఇది అల్లం ఎల్లిగడ్డ టెన్షన్, ఎల్లిగడ్డ టెన్షనే ఉండదు. ఇది ఇలా ఎండకు పెట్టామనుకోండి, ఇగో ఎండినాక చూడండి ఎంత ఈజీగా, ఇదిగో ఇట్లా పొట్లం ఇప్పినట్టు ఈజీగా అంత ఈజీ వెళ్ళిపోతుంది. ఇదిగోండి, అసలు ఇంత కూడా టైట్ గట్టిగా వెళ్ళదు, మంచిగా వెళ్ళిపోతాయి, ఈజీగా వెళ్ళిపోయాయి. చిన్నది కానివ్వండి పెద్దది కానీ ఖాళీ ఇలా మనము బట్టతోటి కూడా ఇలా చేతులు నొప్పులేసాయంటే బట్ట పెట్టుకొని కూడా ఇలా నలపొచ్చు. కానీ బట్టతోటి అయితే ఇట్లా కొడితే మొత్తం చితికిపోతాయి ఎల్లిగడ్డ. అలా కాకుండా మామూలుగా ఉట్టిగానే ఇలా తిప్పితే వెళ్ళిపోతాయి, లేకపోతే మనం రెండు చేతులతోటి పిసికినా వెళ్ళిపోతాయండి. చూస్తున్నారు కదా ఎంత అసలు దానికి అతుక్కోనట్టే ఊడిపోతుంది మొత్తం. అది ఇలా పిసికేస్తే మొత్తం వెళ్ళిపోతాయండి. ఇగో చూడండి, ఎన్ని ఎల్లిపాయలైనా తీసేసుకోవచ్చు. మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలిసిపోతుంది. ఇది కొన్ని చూడండి ఫస్ట్, చట్నీల వరకు ఎందుకండి, ఫస్ట్ చూడండి కొన్ని, మీకే తెలిసిపోతుంది ఎంత ఈజీగా వెళ్ళిపోతుందో పొట్టు శ్రమ లేకుండా.
జర క్వాలిటీ పెద్ద పెద్దవి తీసుకున్నాం అనుకోండి ఇంకా అసలు ఏం కాదు, చిన్నవి కూడా వెళ్ళిపోతాయి, పెద్దవి కూడా వెళ్ళిపోతాయి. లేకపోతే కూర్చొని గోళ్ళు నొప్పి లేవంగా గిల్లుకుంటూ కూర్చోవాలి, చాలా టైం పడుతుంది. ఫాస్ట్గా అయిపోతుంది. చాటలు వేసుకొని చెరుక్కోవాలి. అక్కడిక్కడ ఊడిపోంది మనం ఇట్లా అనగానే వెళ్ళిపోతుంది. చాలా ఎంత అంటే చాలా ఈజీగా. సీజన్ వచ్చింది ఎల్లిపాయలది, ఇప్పుడు మనకు ఎంతో అవసరం, ఎంత ఈజీగా వెళ్తాయో అవి. అందుకోసమే నేను చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా వెళ్తాయి. ఇలా పిసకంగానే వెళ్ళిపోతాయండి ఇవి ఎల్లిపాయలు, ఏం లేదు. పొట్టు అయితే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉందనగా అలా ఉట్టిగా ఎంత బాగా వెళ్ళిపోతున్నాయి కదా. ఇలా పిసికినాక అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉండదు అనుకోండి, అది కూడా ఉట్టిగానే జారిపోయినట్టు ఉప్పు వేసాం కదా, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. ఈ ఐడియా నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేశారనుకోండి ఈ వీడియో మరికొంతమందికి చేరుతుందండి. ఎంత ఈజీగా వెళ్ళిపోతుంది చూడండి, ఎంత బాగున్నా ఒక్కటి కూడా బ్రేక్ కాకుండా. Thank you video చూసినందుకు.